రఘువరన్ ఈ పేరుకి ఓ చరిత్రే ఉంది అని అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. చిత్రసీమ రంగంలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి తన మార్క్ విలనిజంతో, ముఖ్యంగా డైలాగ్ డెలివరీతో, ఆ గాంభీరమైన గొంతుతో కొన్ని దశాబ్దాల పాటు చిత్రసీమ రంగాన్ని తిరుగులేని విలన్గా ఏకఛత్రాధిపత్యం గావించాడు. ఈయన నటన ప్రేక్షకులని ఎంతగా ప్రభావితం చేయించింది అంటే ఈయన పేరు మీద సినిమా వచ్చేంతగా. ప్రేమను పంచే లవర్గా కావచ్చు, కరడుగట్టిన విలనిజం కావచ్చు, కన్న తండ్రి పాత్ర కావచ్చు, ఇలా అన్ని రకాల పాత్రల్లో పరకాయ ప్రవేశం చేయాలి అంటే నటుడు రఘువరన్ తర్వాతే ఎవరైనా అన్నట్లుగా కొన్ని దశాబ్దాల పాటు చిత్రసీమ రంగం మొత్తం ఈయన గురించే మాట్లాడు. అలా రఘువరన్ పోయిన చాలా ఏళ్ల తర్వాత తన అన్నని గుర్తు చేసుకుంటూ ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఓ ప్రముఖ టీవీ ఛానల్లో రఘువరన్ కాలం చేయడం వెనుక అసలు కారణం, ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన తెలియని విషయాలను వెలుగులోకి తీసుకువచ్చాడు రఘువరన్ గారి తమ్ముడు రమేష్. ఇతన్ని చూస్తే రఘువరన్ని చూసినట్లుగానే అనిపిస్తుంది. అచ్చు రఘువరన్ పోలికల్లో కనిపిస్తాడు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఇతడు కూడా తమిళ్లోను మలయాళంలోను పలు సినిమాల్లో సపోర్టింగ్ యాక్టర్గా రాణించాడు. అలా రఘువరన్ తమ్ముడు కూడా నటుడే, అతడి పేరే రమేష్. ఇక రమేష్ మాట్లాడుకొస్తూ నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పటి స్టార్ యాక్ట్రెస్ అయిన రోహిణిని పెళ్లి చేసుకున్నాడని, రోహిణి రఘుల పెళ్లి మా అందరికీ షాక్. నిజానికి ఈ జంటని చూసి ప్రతి ఒక్కరూ ఎంతో హ్యాపీగా ఫీల్ అయిన వాళ్లే. ఎంతో అందంగా అన్యోన్యంగా కనిపిస్తూ ఎంతో ప్రేమ ఒకరంటే ఒకరికి. అలాంటి వీళ్ళకి రిషి పుట్టిన తర్వాత వీళ్ళ జీవితం అంతా ఋషి చుట్టే తిరుగుతూ ఉండేది. ముఖ్యంగా అన్నయ్యకి కొడుకు రిషి అంటే పంచ ప్రాణాలు. అర్ధరాత్రి ఒంటి గంటకు లేచి నానా నాకు అది కావాలి అంటే టైము అది చూసుకోకుండా కొడుకు కోసం ఎన్నో చోట్ల తిరిగి కొడుకు కోరికను తీర్చేంత పంచప్రాణాలు. అలా కొడుకుతోనే కలిసి ఉండడం, వాడితోనే జీవితం ఉండేది. పలుసార్లు సినిమా షూటింగ్స్ను కూడా క్యాన్సిల్ చేసుకుంటూ ఉండేవాడు కొడుకు కోసం. అలా ఎంతో అన్యోన్యంగా సాగిపోతున్న వాళ్ళ లైఫ్లో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకోవడం జరిగింది. అదే అన్నయ్య జీవితంలో తేరుకోని దెబ్బ. ఇక ఆ తర్వాత అన్నయ్య మానసికంగా శారీరకంగా బాగా కుంగిపోయి తాగుడికి బానిసయ్యి తనని తాను బాధ పెట్టుకుంటూ కొడుకు గురించి ఆలోచిస్తూ ఆ బాధల్లోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ చెప్పుకొచ్చాడు ఆయన తమ్ముడు రమేష్ కన్నీరు మున్నీరు అవుతూ. ఇక రమేష్ గారు చెప్పుకొస్తూ కొడుకంటే పంచప్రాణాలు. కోర్టు నుంచి విడాకులు తీసుకున్న తర్వాత వారంలో ఒక్కరోజు శనివారం రోజు మాత్రమే రిషిని కలవడం.
ఇక రిషి కోసం శనివారం ఎప్పుడు వస్తుందా అని వారమంతా ఎదురు చూస్తూ ఉండేవాడు. ఇక రిషికి తండ్రి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే శనివారం వచ్చేసరికి రోహిణి వాళ్ళు రిషిని తీసుకొని అన్నయ్య దగ్గరికి రావడమే ఆలస్యం, నాన్న అంటూ పట్టుకొని ఏడుస్తూ ఉండేవాడు. నేను వెళ్ళను, నీతోనే ఉంటాని అనేవాడు. అలా అన్నయ్య కూడా ఆ రోజు ఎలాంటి షూటింగ్స్ పెట్టుకోకుండా రిషి కోసమే ఎదురు చూస్తూ ఉండేవాడు. ఆ ఒక్కరోజు కొడుకుతో గడపడం. ఇక ఆ తర్వాత కొడుకు తనను వదిలిపెట్టి ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఆ బాధని బయటకు చెప్పుకోలేక కొడుకు వెళ్ళిపోయిన తర్వాత రోజంతా గదిలోనే ఉండి ఎవరితో మాట్లాడకుండా తాగుతూ విపరీతమైన తాగుడికి బానిసైపోయి గుండెపోటు కారణంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ చెప్పుకురావడం జరిగింది. అంతేకాదు, ఆయన చెప్పుకొచ్చిన ఎన్నో విషయాల్లో అన్నయ్య లాంటి నటుడు చిత్రసీమ రంగానికి దొరకడం నిజంగా అదృష్టం. అంతటి విలక్షణమైన నటుడు ఎలాంటి పాత్రలో అయినా పరకాయ ప్రవేశం చేయాల్సిందే. ఇంకా అన్నయ్యకి చాలా ఇష్టమైంది నటనతో పాటు ఫోటోగ్రఫీ అంటే చాలా ఇష్టం. సినిమాల్లో ఎన్నో సినిమాల్లో రకరకాల విలన్ గెటప్స్లో కనిపించే అన్నయ్య షూటింగ్ అవ్వగానే ఆ గెటప్ని తీసేయకుండా ఇంటికి వచ్చి రకరకాల ఫోటోషూట్స్ చేయించుకుంటూ ఉండేవాడు. అంతేకాదు, తనతో పాటు రిషితో కూడా రకరకాల ఫొటోస్ షూట్స్ చేయించేవాడు. అలా ఎప్పుడూ కొడుకు చుట్టే ప్రాణం తిరుగుతూ ఉన్న సమయంలోనే అన్నయ్యకి హీరో ధనుష్ నటించిన యారాదే మోహిని అన్న సినిమాలో ధనుష్కి తండ్రిగా నటించే అవకాశం రావడం జరిగింది. ఆ సినిమా గురించి హీరో ధనుష్, మీరు ఈ సినిమాలో నా తండ్రిగా నటించాలి, నటిస్తారా అని అడగగానే అన్నయ్య కన్నీరు మున్నీరు అయ్యాడు. ధనుష్ని దగ్గర తీసుకొని, ఈ సినిమాలో నీకు తండ్రిగానా తప్పకుండా నటిస్తాను, ఎందుకో తెలుసా, నువ్వు వచ్చు నా రిషిలానే కనిపిస్తావు అని చెప్పాడట. ఆ సినిమా షూటింగ్ జరిగిన తర్వాత కొడుకును గుర్తు చేసుకుంటూ బాగా బాధపడుతూ ఉండేవాడట. అలా కొడుకు కోసమే పంచప్రాణాలుగా బ్రతకడం, ఆయన సంపాదించిన డబ్బునంతా దాన ధర్మాలకి, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పిల్లల ట్రీట్మెంట్స్కి తెలియకుండా ఎన్నో గుప్తదానాలు చేశాడని ఆయన తన్ తమ్ముడు మరియు తల్లి చెప్పుకురావడం జరిగింది. ఓ రోజు గుండెలో నొప్పిగా ఉంది అని అన్నాడని హాస్పిటల్కి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించాము. తిరిగి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ గుండెపోటు రావడం, అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. అదండి, అలా రఘువరన్ చివరి రోజులు ఎలా గడిచాయో తెలుసా అంటూ ఆయన తమ్ముడు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ప్రతి ఒక్కరి గుండె బరువెక్కేలా చేసింది. ఇదిలా ఉంటే రఘువరన్ కొడుకు రిషివరన్ కూడా తమిళ చిత్రసీమ రంగం ద్వారా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అంతేకాదు, రమేష్ కొడుకు కూడా రోహిత్ కూడా సినిమా ఇండస్ట్రీలో హీరోగా రాణిస్తున్నాడు. మొత్తానికి తెలుగు చిత్రసీమ రంగంలో విభిన్నమైన పాత్రలతో సినిమా ఇండస్ట్రీలోని ఇరవై ఆరేళ్లకు పైగా రెండు వందల యాభై సినిమాల్లో విలక్షణమైన పాత్రలతో ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ విలన్గా ఏకచిత్రాధిపత్యం గావించిన రఘువరన్కి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.